హాయ్ అండి, welcome to Maheshwari vlogs. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. వినాయకుడి పండుగ రోజైతే వినాయక చవితి రోజు మేము పూజ చేసుకున్నామండి. వినాయకుడిని మేము 3 డేస్ పెడతామన్నమాట. 5 డేస్ పెట్టేవాళ్ళం ముందు, కానీ ఇప్పుడు 3 రోజులే పెడుతున్నాము. చాలా బాగా జరిగిందండి వినాయకుడి పూజ అయితే. మా కాలనీలో కూడా వినాయకుడిని పెడతారు. అలాగే ప్రతి ఒక్కరి ఇంట్లో వినాయకుడిని పెట్టుకొని పూజలు చేసుకుంటారు కదా. మా పూజ అయితే స్టార్ట్ అయిందండి, చూడండి.
జై.
ఈ నమస్కారం చెప్పేసుకోవాలి సభ్యులంతా. మహాగణాధిపతయే నమః. అనుకోవ్య మంగళ దివ్య నీరాజనం సమర్పయామి.
అలాగే ఇంకా వినాయకుడికి ఇష్టమైనవి ఏంటి అని అంటే మోదకాలు. మోదకాలు కూడా చేశానండి. అలాగే లడ్డు కూడా పెట్టాము. మా కాలనీ వినాయకుడిని చూడండి. మా కాలనీ వినాయకుడి దగ్గర కూడా వెళ్ళాము. మేమైతే మా ఫ్రెండ్ సంతోష్ని తెలుసు కదా, వాళ్ళ అపార్ట్మెంట్లో వినాయకుడిని పెట్టుకున్నారనమాట. కుంకుమ పూజ ఉంది రమ్మంటే వెళ్ళాను. మీకు చూపించడానికి నేను వీడియో తీశానండి, చూడండి. వాళ్ళ అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరూ ఏం మంచిగా సాయంత్రం కుంకుమ పూజ చేసుకున్నారు అందరూ కలిసి. మేము పారాయణం చేయడానికి వెళ్ళామండి. పారాయణం చేసి లలిత సహస్రనామాలు, గోవిందనామాలు, గణేషుని పాటలు, భజన పాటలు అన్నీ పాడుకొని కుంకుమ పూజ అయ్యేంతవరకు ఉండేసి తీర్థప్రసాదాలు తీసుకొని ఇంటికి వచ్చామన్నమాట. మళ్ళీ మరుసటి రోజు మా ముందు అపార్ట్మెంట్లో అన్నదాన ప్రసాదం పిలిచారండి. అందుకోసము నేను వినాయకుడిని కూడా మీకు చూపిద్దామని అనుకుంటున్నాను. చూడండి, వాళ్ళు వినాయకుడిని పెట్టుకున్నారు. చాలా చిన్నగా బాగా ఉంది కదా విగ్రహము. మళ్ళీ వేరే అపార్ట్మెంట్లో అండి, వేరే ఫ్రెండ్ వాళ్ళ అపార్ట్మెంట్లో కూడా అన్నదాన ప్రసాదానికి పిలిచారు ఒకే రోజు అనమాట. అందుకోసం వెళ్ళేసి దండం పెట్టుకొని ప్రసాదం తీసుకొని వచ్చాను. చూడండి, వినాయకుడు హనుమంతుడు కూడా పక్కన ఉన్నాడు కదా, మీరు కూడా దర్శించుకోండి. నేను వెళ్ళే ప్రతి ఫ్రెండ్ వాళ్ళ అపార్ట్మెంట్కి వెళ్ళినప్పుడు వినాయకుడిని మాత్రం వీడియో తీసుకున్నానండి, మీకు చూపిద్దామని. మా ఫ్రెండ్ వాళ్ళైతే నిమజ్జనం చేశారనమాట వినాయకుడిని. ఆ రోజైతే పిల్లలు ఉట్టి కొడుతున్నారు వెనక. సంతోష్ని కూడా రెడీ అయిపోయింది, నేను కూడా వెళ్ళాను. చాలా బాగా సందడి చేశారండి. డీజే పెట్టుకొని డ్యాన్సులు, పిల్లలు ఉట్టి కొట్టడము, పెద్దవాళ్ళందరూ చాలా సరదాగా గడిపాము. నేను కూడా వెళ్ళానన్నమాట. చాలా బాగా అనిపించింది. కాలనీలో ఉన్న అందరం లేడీస్ కలిసి భక్తి శ్రద్ధలతో కుంకుమ పూజ చేసుకున్నామండి అందరము కలిసి. కుంకుమ పూజ అయితే చాలా బాగా జరిగిందండి. మా కాలనీలో అయితే వినాయకుడి నిమజ్జనం రోజు మేము ఒక కలర్ చీరలు కట్టుకొచ్చుకుందామని అనుకున్నాము. రెడ్, గ్రీను, ఎల్లో, ఆ మూడిట్లలో ఏవైనా కలర్స్ కట్టుకురావాలని అనుకున్నామన్నమాట. ఈ మొత్తం వీడియో ఇందులో పెట్టట్లేదండి. వినాయకుడి నిమజ్జనం వీడియో కూడా ఇందులో పెట్టట్లేదు, సెకండ్ పార్ట్ పెడతానన్నమాట. ఇందులో వ్లాగ్ ఎక్కువైపోతుంది, అందుకోసమని సెకండ్ వీడియో పెడతాను. ఇందులో అయితే మేము ఎన్ని వినాయకుల్ని మీకు దర్శనం చేపిస్తాను అది, అలాగే కుంకుమ పూజ, అలాగే మా బాబు విఘ్నేష్ కుమార్ బర్త్డే కూడా ఇందులోనే పెడుతున్నాను. సింపుల్గా చేసామండి బర్త్డే, సపరేట్ లాగా ఏం లేదు, ఇందులోనే కలిపి పెట్టేస్తున్నాను అనమాట. ఇవన్నీ మళ్ళీ చిన్న పిల్లలతో సరస్వతి పూజ కూడా జరిగింది కదా, అది కూడా నేను పెడతాను. అందుకోసమని వినాయకుడి నిమజ్జనం అయితే నేను సపరేటే పెడతానండి, మీరు కూడా చూసేయండి. నా వీడియోస్ అయితే అందరికీ నచ్చుతున్నాయి అని అనుకుంటున్నాను. ఈ దసరా వస్తే సంవత్సరం అవుతుందండి నేను స్టార్ట్ చేసి ఛానల్ చాలా బాగా ముందుకెళ్తుంది. అందరు సపోర్ట్ కూడా చేస్తున్నారు. సపోర్ట్ చేసిన అందరికీ thank you very much. అలాగే ఇంకా సపోర్ట్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. కుంకుమ పూజలో అయితే నేను మా పాప కూర్చున్నామండి. ఎవరైనా సరే కూర్చోవచ్చు. చాలామంది అయితే వచ్చారు కుంకుమ పూజ జరిపించుకోవడానికి. మా కాలనీలో పూజలు ఎక్కువగా జరుగుతుంటాయి, అందరు ఇష్టపడతారనమాట. ఈసారి దుర్గామాతను కూడా పెట్టుకోవాలనుకుంటున్నాము. కుంకుమ పూజ అయిపోగానే మేము మళ్ళీ అన్నదాన ప్రసాదానికి వెళ్ళామండి, మా ఫ్రెండ్ రంజిత వాళ్ళ ఇంటి దగ్గరికి అనమాట. చూడండి వాళ్ళు ఏమేమి వంటలు చేశారో చూద్దాం.
ఏమేమి వండిర్రో చూద్దాం. చెప్పు, ఏమి చెప్పు, ఇవి చెప్పు.
ఏం చెప్పాలి? పెరుగు చట్నీ, సాంబార్.
ఓకే.
పప్పు దోసకాయ, ఆలు చోలే.
చెప్పు మళ్ళా.
పప్పు దోసకాయ, ఆలు చోలే. దోసకాయ పచ్చడి, వైట్ రైస్.
రైస్ మాకు తెలుసు.
సారీ, బీరకాయ పచ్చడి, white rice.
White rice.
White paneer pulao, papad.
కీరా రవ్వ కేసరి. రవ్వ కేసరి. మళ్ళీ చెప్పురా.
మళ్ళీ కూడా
కీరా రవ్వ కేసరి. ఓకే.
ఒక్కసారి డ్యాన్స్ చేద్దామని అస్సలు వదిలిపెట్టలేదండి మా ఫ్రెండ్స్ అయితే. డ్యాన్స్ చేసేంత వరకు విడిచిపెట్టలేదు. అందుకోసమని మేము ఒక చిన్న సాంగ్స్ పైన డ్యాన్స్ అయితే చేసాము. మీరు కూడా చూసేయండి, ఓకేనా. మా డ్యాన్స్ ఎలా ఉందో కమెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఓకే చూడండి. ఇంకొక ఫ్రెండ్ వాళ్ళ అపార్ట్మెంట్లో అన్నదాన ప్రసాదం ఉంది, అలాగే భజన చేయండి అని పారాయణం చేయండి అని పిలిచారనమాట. మేమందరం వెళ్ళాము, ఆంటీ వాళ్ళు, మేము, సంతోష్ని అందరం వెళ్ళామన్నమాట. వాళ్ళు చిన్ని కృష్ణుని ముందు పెట్టేసి మంచిగా గార్డెన్ లాగా పూల కుండీలు పెట్టారండి. చుట్టూ వినాయకుడు, మట్టి వినాయకుడు తెచ్చారనమాట. చాలా బాగుంది. అందుకోసమే వినాయకుడిని మీకు కూడా చూపిద్దాం అనుకున్నానండి. మేమైతే అన్ని పాటలు పాడాము, చాలా బాగా జరిగిందండి అన్నదాన ప్రసాదము. ప్రతి ఒక్క రోజు ఒకరి అపార్ట్మెంట్లో జరుగుతుందన్నమాట. ప్రతి అపార్ట్మెంట్లో వినాయకుడి దగ్గర మాకైతే భజన చేయడం చాలా సంతోషంగా ఉందండి. అలా దేవుడు ముందు మేము దేవుని శ్లోకాలు అన్నీ పాడడం మా అదృష్టం.
ఈ వినాయకుడు అయితే వేరే ఫ్రెండ్ వాళ్ళ అపార్ట్మెంట్లో అండి. చాలా బాగుంది కదా విగ్రహం అయితే. శివుడు ఉన్నారు, మందిరం ఉంది, చాలా బాగా ఉంది కదా వినాయకుడు. ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత అన్నదాన ప్రసాదం చెప్పారు. భోజనం చేసి కొద్దిసేపు భజన పాటలు పాడి వచ్చేసామండి. బర్త్డే అయితే ఇలా సింపుల్గా చేసామండి. ఎందుకంటే ఆ రోజు పూజలు ఉన్నాయన్నమాట. పిల్లలకి సరస్వతి పూజ ఉంది ఆ రోజు. చాలామంది పిల్లలు ఇంకా రాలేకపోయారు. అక్కడ పూజ దగ్గరికి వెళ్ళాలి అనేసి తొందర తొందరగా కేక్ కట్ చేయించాము ఇంట్లో. మాకు కూడా వేరే ఫ్రెండ్ వాళ్ళ అపార్ట్మెంట్లో అన్నదాన ప్రసాదం ఉంది అనమాట. అక్కడికి కూడా వెళ్ళాలి అనేసి, అలాగే భజన కూడా పిలిచారు, అక్కడికి కూడా రావాలి అనేసి. అందుకోసమని సింపుల్గా అరగంటలో కేక్ కట్ చేపించేసి ఫోటోలు తీసేసుకొని అక్కడికి వెళ్ళిపోయాం పూజ దగ్గరికి. తర్వాత చిన్నపిల్లలతో సరస్వతి పూజ ఎలా జరిగిందో నేను ఇప్పుడు చూపిస్తానండి. పిల్లల కోసం అయితే నేను కేకు, బూందీ, కూల్ డ్రింక్, చాక్లెట్స్ అవి తెప్పించాను. అవి వాళ్ళకి పెట్టించాను. తిన్న తర్వాత మేము మళ్ళీ కాలనీ వినాయకుడి దగ్గరికి అయితే వెళ్ళిపోయామండి.
యూట్యూబ్లో చూసుకోండి. హాయ్ చెప్పు నాన్న. తల్లి హాయ్ చెప్పు.
శశి హాయ్ చెప్పు.
హాయ్. ఓకే చెప్పు. హాయ్ బోలో గణేష్ మహారాజ్ కి హాయ్. హాయ్. జై.
యూట్యూబ్ లో వస్తుంది అనిత.
యూట్యూబ్లో చూసుకోండి.
చూసుకోండి.
ఒకసారి హాయ్ చెప్పండి నాన్న.
ఈరోజు చెప్పండి. ఈరోజు ఆకాశ్
చెప్తా అన్ని వాయిస్ ఓవర్ ఇచ్చేస్తాను.
హాయ్ చెప్పండి. యూట్యూబ్లో చూసుకోండి ఇంకా. ఆ? పంపిస్తా పంపిస్తా. హాయ్ చెప్తలే. Hi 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 చిత్తల్లి hi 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 very good.
చిన్నపిల్లలు అందరూ కలిసి సరస్వతి పూజ అయితే చేశారండి. ఆ సరస్వతీ దేవి కటాక్షం ఆ పిల్లలందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఆ తల్లిని. చాలా బాగా జరుపుకున్నారు. ఇబ్బంది పడకుండా, పంతులు గారు కొంచెం లేట్ అయ్యారు, లేట్ వచ్చారనమాట. ఇబ్బంది పడకుండా కూర్చున్న చోటు నుంచి అయితే లేవ్వలేదండి ఎవ్వరు. చాలా బాగా ఓపికతో కూర్చున్నారు పిల్లలు. వాళ్ళ పేరెంట్స్ కూడా అలాగే వాళ్ళ మమ్మీలు కూడా పక్కనే ఉండి పూజ ఎలా చేయాలో చెప్తూ వాళ్ళతో చేయించారు. చాలా బాగా జరిగిందండి సరస్వతి పూజ అయితే. కానీ పిల్లలు, ఇప్పటి పిల్లలు ఎలా ఓపికతో ఉంటున్నారో చూడండి. అసలు కొంతమంది పిల్లలు అయితే ఓపికనే ఉండదు, అల్లరల్లరి చేస్తారు. కానీ ఈ ఒక్క రోజన్నా చాలా బాగా కూర్చున్నారు. నాకు అదే చాలా బాగా అనిపించింది. ఒక మినిమం ఒక గంట సేపు అయినా కూర్చున్నారండి పూజలో. సరస్వతి పూజ అయితే ఇలా జరిగిందండి. కానీ ప్రతి ఒక్కరూ ఒకరోజు ప్రసాదం కాలనీకి వినాయకుడి దగ్గరికి తీసుకొచ్చేవాళ్ళు. పులిహోర, పాయసం, రవ్వ కేసరి ఇలాంటివన్నమాట. రోజు ఇద్దరు ముగ్గురు తెచ్చేవాళ్ళు. ఇక్కడ కనిపిస్తున్నారు కదా, రోజు ఇంతే మంది వచ్చినా సరే ప్రసాదం మాత్రం పెట్టేవాళ్ళు. ప్రతిరోజు ఇద్దరు ముగ్గురు ప్రసాదాలు తెస్తూ ఆ వినాయకునికి అయితే పూజలు బాగా జరుపుకున్నామండి. మిగతా వీడియోలో మాత్రం వినాయక నిమజ్జనం ఎలా జరిగింది, మేము కోలాటం ఎలా వేసాము, మేము సాంగ్స్కి డ్యాన్స్ ఎలా చేసాము, మా ఫ్రెండ్స్ అందరూ కలిపి ఎలా బాగా వినాయకుడి నిమజ్జనంలో పాల్గొన్నామో మేము మీకు చూపిస్తామండి. చూసేయండి, సరేనా? ఇప్పుడు నేను ఎన్ని మా ఫ్రెండ్ వాళ్ళ అపార్ట్మెంట్లలోకి వెళ్ళిన వినాయకులన్నింటినీ చూసేయండి. వినాయకుడు ఒక్కడే కానీ ఎన్ని డిజైన్లలో చేశారో ఆ దేవుణ్ణి మీరు దర్శించుకోండి. నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ముందు మంచి వీడియోలతో మీ ముందుంటానండి. ఇప్పుడు సెకండ్ పార్ట్ అయితే వినాయక నిమజ్జనం వీడియో వస్తుందండి. Support my channel guys. ఉంటాను, బాయ్.